హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu channel నుండి ముమ్మిడి శ్యామలారావు నేను మాట్లాడుతున్నాను. నేను వ్రాసిన ఆయన శ్రీరామచంద్రుడ కథ ఆంధ్రజ్యోతిలో సీరియల్గా వచ్చిందండి. చాలామందికి నచ్చిందండి. ఆ రోజుల్లోనండి నాకు కార్డులు వచ్చేవండి. చాలా గొప్పగా ఉంది నవల, చాలా బాగుంది అని చెప్పి చాలా మంచి పేరు వచ్చిందండి నాకు. నేను అంతకుముందు కథలు అవి రాసేదాన్నండి. తర్వాత చిన్న చిన్న నవల్స్ అండి, అంటే ఒక హండ్రెడ్ పేజెస్ అలాగ నవల్స్ మాత్రమే రాసేదాన్ని. ఇలా ఇంత పెద్ద సీరియల్ ఫస్ట్ టైం అండి రాశాను. ఆంధ్రజ్యోతికి పంపించిన వెంటనే వాళ్ళు పబ్లిష్ చేశారు. తర్వాత దీనికి మంచి పేరు రావడంతో నేను ఎమెస్కో వాళ్ళకి పంపించానండి. అది చాలా పెద్ద సంస్థ అండి, మీకు తెలిసే ఉంటుంది. ఆ సంస్థకు పంపించిన వెంటనే వాళ్ళు వేసుకున్నారండి. ఫస్ట్ నాకు రెండు వేల ఐదులో ఈ నవల పబ్లిష్ అయిందండి. అంతకుముందు చిన్న చిన్న కథలు, చిన్న నవల్స్ రాసేదాన్నండి. ఇంత పెద్దది ఇదే ఫస్ట్ టైం అండి. ఆంధ్రజ్యోతిలో రావడమే నేను వెంటనే ఎమెస్కో వాళ్ళని కన్సల్ట్ చేశాను. వాళ్ళు చదువుతాం ఇమ్మన్నారు. చదివాక చాలా బాగుందని చెప్పి వాళ్ళు పబ్లిష్ చేశారు. తర్వాత నాకు చాలా కార్డులు వచ్చేవండి. కార్డు మీద ఈ నవల గురించి చాలా పొగుడుతూ చాలా బాగుంది కదా, చాలా మంచి థీమ్ అంటూ అనేవారు. నాకు అసలు ఈ నవల గుర్తులేదండి. సడన్గా నేను బుక్స్ సర్దుతుంటే ఇది కనిపించింది. సరే, ఇది ఆనాటి కథ కదా, ఇప్పటి రోజులకి కొంచెం వర్తించదండి, వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. ఆ రోజుల్లో పెళ్ళిళ్ళంటే ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఏడు తరాల వరకు వెనక్కి వెళ్ళి చూసుకుండేవారండి. అంతేకాదు, అబ్బాయి ఎటువంటి వాడని అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయి ఎటువంటిది, మన అందరితో కలిసిపోతుందా అని అబ్బాయి తల్లిదండ్రులు ఇలాగ చూసుకొని అన్నీ మాట్లాడుకున్నాక పెళ్ళిళ్ళు చేసుకునేవారు. ఒకసారి మెడలో తాళి పడినాక అది మా ఎలా ఉన్నా సరే, భర్త మంచివాడు కాకపోయినా సరే, భార్య కొంచెం ఎటువంటిదైనా సరే వాళ్ళు దెబ్బలాడుకుంటూ పోట్లాడుకుంటూ మళ్ళా కలిసిపోతూ అలా కాపురాలు చేసుకుంటూ ఉండేవారు. కానీ వాళ్ళు ఒకటే కోరుకుండేవారండి, అమ్మాయి మంచిదా కాదా, అందరితో కలుస్తుందా లేదా, అబ్బాయి ము బుద్ధిమంతుడా కాదా అని చూసుకుంటూ ఉండేవారు. అందుకనే ఈ కథలో హీరోయిన్కి చాలా సంఘటనలు ఎదురవుతాయండి. ఆ సంఘటనలకు ఆ అమ్మాయి భయపడిపోయి, హీరోయిన్ పేరు అనూష, తను మ్యారేజ్ అంటూ చేసుకుంటే తనకు ఏమీ అవసరం లేదు, బుద్ధిమంతుడు, ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీరామచంద్రుడు లాంటి భర్త కావాలని కోరుకుంటుంది. దాని మీదే కథ అంతా ఉందండి. వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అండి. కథ చాలా బాగుంటుందండి. ఈ ఈ నవల నేను రెండు వేల ఆరులోనే ఎప్పుడో జీటీవీకి మా టీవీకి కూడా ఇచ్చానండి. ఇస్తే ఇద్దరూ సెలెక్ట్ చేశారండి. కానీ నేను అప్పుడు యూఎస్ఏలో ఉన్నాను. మా అవుట్ హౌస్ వాళ్ళకి నేను అంటే అంత తొందరగా వాళ్ళు చూస్తారు అనుకోలేదండి. వాళ్ళు మాకు చెప్పలేదు. తర్వాత వాళ్ళు, అమ్మ ఫోన్ వచ్చిందమ్మా మీకు, ఆ అమ్మగారు లేరని చెప్పాము అని చెప్పారు. నేను ఒక ఫోను వాళ్ళకి ఒట్టినేనండి, మాతో మాట్లాడడానికి యూఎస్ఏ అని చెప్పి చిన్న ఫోన్ ఇచ్చానండి. అందులో వాళ్ళకి అసలు తెలియలేదు. నా నెంబర్ ఏమో పర్సనల్ నెంబరు నాకు అందులో రాసానండి. ఈ ఆయన శ్రీరామచంద్రుడు నవల ఇచ్చిన జీటీవీకి మా టీవీకి వాళ్ళు రాసిన లెటర్స్ ఇప్పుడు కూడా మా దగ్గర ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది ఈ నవల. లేడీస్కి చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది అని చెప్పి నాకు మెచ్చుకుంటూ వచ్చి కలవమని అని చెప్పి ఆ లెటర్ వాళ్ళు రిటర్న్ పంపించిన ప్యాకెట్స్లో ఉందండి. నేను చాలా షాక్ అయ్యాను. ఇంచుమించు నేను యూఎస్ఏ వెళ్ళి నా నెలలకే వాళ్ళు సెలక్షన్ అయిపోవడం పంపించడం కూడా జరిగిందండి. మా అవుట్ హౌస్ వాళ్ళు అసలు ఫోన్ ఎత్తలేదు. ఎత్తినా సరే వాళ్ళకి అర్థం కాలేదు అంటున్నారు. ఇదండి జరిగింది. తర్వాత నేను చాలా ఫీల్ అయిపోయాను. నేను తర్వాత ఛానల్కి ఫోన్ చేసి అడిగితే, కొత్త సీరియల్ స్టార్ట్ అయిపోయామ్మా, మేము తర్వాత మిమ్మల్ని పిలుస్తామన్నారు. తర్వాత అలాగ ఒక్కొక్కటి స్టార్ట్ అయిపోతున్నాయండి. నేను కూడా ఎక్కువ ఇండియాలో ఉండనండి, పిల్లల దగ్గరికి వెళ్ళి ఎక్కువ ఉండిపోతుంటాను. మొత్తం మీద ఈ నవలకి ఆయన శ్రీరామచంద్రుడాకి చాలా మంచి పేరు వచ్చిందండి. ఈ నవల మీ అందరికి కూడా చదివి వినిపించి మీ అందరికీ దగ్గర కావాలని నేను కోరుకుంటున్నాను. రేపే సండే అంటే ఇరవై రెండో తారీఖునండి ఉదయం పదకొండు గంటలకి అప్లోడ్ చేస్తాను. ఇది నేను twenty five minutes to thirty మినిట్స్లో నేను ప్రతిరోజు అప్లోడ్ చేస్తానండి ఈ సీరియల్ అయిపోయే వరకు. ఎందుకంటే ఇది చాలా పెద్ద నవల. మీరందరూ తప్పకుండా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటానండి. Bye, take care.